హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము గోడ దబ్బ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉందనిపిస్తే ఇది కానీ మూడు నాలుగు వారాలు, వారానికి ఒకసారి రెండు సార్లు చొప్పున తిన్నారంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయిపోతుందండి. ముందుగా చూడండి, ఇది గోడ దబ్బ. మటన్ అంటే మేకలో కానీ పొటేల్లో కానీ ఉంటుంది. మటన్ ಯಾವ రేటు ఉంటుందో అదే రేటు ఉంటుంది. ఇది ఉడికించకుండా కట్ చేయను కాదండి, అందువల్ల మనం ఉడికించుకుందాం. వాళ్ళ దగ్గర అయితే పెద్ద పెద్ద కత్తులు ఉంటాయి, కట్ చేసి ఇచ్చేస్తారు, మన వల్ల అయితే అవ్వదు. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి అందులో కొద్దిగా నీళ్ళు వేసి మరగి మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఈ గోడ దబ్బ వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇలా రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించుకున్నామంటే అందులో గలీజు, నీసు వాసన కానీ అందులో బ్లడ్ ఉంటుంది కదా, అదంతా గడ్డ కడుతుందన్నమాట. మనం తర్వాత క్లీన్ చేసుకునేదానికి కట్ చేసుకునే బాగుంటుంది. మనం ఉడికించుకున్నానే క్లీన్ చేసినామంటే అది ఆ బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది, కడిగే కొద్దిగా వస్తూనే ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా ఉడికించుకున్నామంటే బాగుంటుందండి కట్ చేసుకోవడానికి. మనం నెత్తురు తెస్తే ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి. బాగా కట్ ఉడికించిన తర్వాత కూడా వాష్ చేసుకొని తర్వాత కట్ చేసుకోవాలి మనకి ఇష్టం వచ్చిన సైజులో. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి యాలక్కి, పట్ట మొగ్గ కూడా తాలింపులో వేసుకోవచ్చు, లేదు అంటే ఆవాలైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజుది సన్నగా కట్ చేసి ఇలా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత సాల్ట్ కొద్దిగా వేసామంటే తొందరగా మగ్గిపోతుంది. ఇందులో కరివేపాకు కొద్దిగా వేసుకుందాం ఒక రెల్ల. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర్ధ టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం. ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకొని కొద్దిగా పసుపు పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇందాక మనం ఉడికించి క్లీన్ చేసి పెట్టుకున్న గోడ దబ్బ అనమాట ఇది చూడండి, ఇందులో వేసేసుకుందాం. నేను కట్ చేసుకున్నాను, ఈ సైజు కట్ చేసుకున్నాను అనమాట. ఉడికించిన తర్వాత ఇందులో వేసుకొని ఒక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ అలా ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఇలా ఫ్రై చేసుకొని ఒక కప్పు వరకు నీళ్ళు వేసుకుందాం. వేసుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో పెట్టామంటే రెండంటే రెండు నిమిషాలకి ఇమిరిపోతాయి నీళ్ళన్నీ. అందువల్ల హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఈ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకొని కొద్దిగా మిగిలిన తర్వాత కారం పొడి ఒక టేబుల్ స్పూను, ధనియా పౌడరు ఒక టేబుల్ స్పూను, కొద్దిగా గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం.
కారం ఉప్పు మీరు తినగలిగినంతే వేసుకోండి. ఇది నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువే కారం పడుతుంది. అంతే, ఇదంతా కొద్దిగా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర సన్నగా తరిగి కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని గిన్నెలోకి తీసేసుకుందాం. బ్లడ్ అయితే చాలా అంటే చాలా బాగా పెడుతుందంట, ఫ్రెండ్ చెప్పింది. చాలా చాలా మంచిదంట. మూడు వారాలు కానీ నాలుగు వారాలు కానీ వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ తిన్నారంటే చాలా చాలా ఇంప్రూవ్ అవుతుందంట. అంతే అండి, గోడ దబ్బ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఒకసారి చూద్దాం. ముక్కలు అయితే ఈ సైజ్ కట్ చేసుకోండి, తినడానికి వీలుగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Thank you.